మైళ్ళ దూరంలోని సోలాపురి పట్టణం ఉంది. ఆ సోలాపురి మహారాజు గారికి బోల్డంత ఆలమంది ఉంది. ఆ యాలమందులో కలిసి ఆ కారి అడవికి వెళ్ళి అడవిలో ఉన్న శ్రీహరికి పాలు పోస్తాం. అలాగనే సనగానే అప్పుడు చక్క లక్ష్మీదేవి ఆవుని దోళ్ళకి ఎదుకుని అలా సోలాపురి పట్టణాలు బయలుదేరుతున్నది. పోయిందా దూరంలోని సోలాపురి పట్నం ఉంది. ఆ మహారాజు గారికి బోల్డంత ఆలమంది ఉంది. ఆ యాలమందులో కలిసి ఆ కారి అడవికి వెళ్ళి అడవిలో ఉన్న శ్రీహరికి పాలు పోస్తాం. అలాగనే సనగానే అప్పుడు చక్క లక్ష్మీదేవి ఆవుని దోళ్ళకి ఎదుకుని అలా సోలాపురి పట్టణాలు బయలుదేరుతున్నది. పోయిందా దూరంలోని కేసుకుని అలా ఉల్లి తోటలు దాటి పూలన్నీ దాట, అమ్మ చెరుకు తోటలు దాటి చేరన్ని దాట, మయావేనే దొడనే లంకేచేనమ్మ, మాయావేనే దొడనే లంకేచేనమ్మ, ఎవరి దొడానే లంకేచేనమ్మ. తలపురి పాటోలా
గోవిందా
గోవిందా
ఏడుకొండల వాడ వెంకటరమణేవా ఈ ఏడు కొండలకి ఏకవందనాల అలవాలల్లోడా అవతార పురుషుడా నల్ల నల్లని వాడా నామాల గలవాడా ఈగు మరుపుల వాడా తిరుపతి నేవా నీ ఏడు కొండలకే.
గోవిందా గోవిందా
అక్కరో మా యొక్క బెజవాడ దుర్గమ్మ ఏకవందనాల పొద్దున నీ కొండ ఉన్న పువ్వుల సాయ సాయంకాలం నీ కొండ సన్నజాజుల సాయ మధ్యాహ్నం నీ కొండ మల్లె పువ్వుల సాయే. తప్పులు వచ్చిన చోట సరదిద్దుకోవాలా, తెలిసింది కొంతేవా తెలియంది కొంతేవా, తప్పులు వచ్చిన చోట.
అమ్మా చెల్లె,
అన్నయ్య
ఏటమ్మా మీ ఆవు ఎంత బాగుంటుందా?
బాగా బాగుంటుందండి.
బాగా బాగుంటుంది అన్నయ్య. ఎలాగుంటుందమ్మా మీ ఆవు?
బాగుంటుంది అన్నయ్య, బాగా బాగుంటుందండి.
బాగా బాగుంటుంది. బాగా ఉండడం వేరు, బాగుండడం వేరునా?
వారికైనా తెల్ల మచ్చ ఉంటుంది,
బాగా బాగుంటుంది అమ్మా ఇలా ఆవు.
ఎన్ని మీద నల్ల మచ్చ ఉంటుంది.
దోరావు
దూరం.
అమ్మా.
అన్నయ్య
అయితే ఇంకా మీ ఆవు దగ్గర ఏమేమి రూపురేఖలు ఉన్నాయి తల్లి?
ఉన్నాయన్నయ్య, చెప్తానన్నయ్య.
ఏమేమి ఉన్నాయో ఒకసారి చెప్తావమ్మా? చెప్పాలా?
ఓరోరే రన్నయ్య రాజోలన్నయ్య రాజోలన్నయ్య, ఓరోరే రన్నయ్య రాజోలన్నయ్య రాజోలన్నయ్య, తోకాలే సన్నాలు తలుసోరే పట్ట తలుసోరే పట్ట, సన్నాలు డాగా పల్లారా డాగా పల్లారా.
అమ్మా చెల్లె, డెక్కల సన్నాల డేగ బొల్లావులు, పిక్కల సన్నాల పిగల పెట్టావులు, తోకల సన్నాల తొలసూరు పడ్డా ఇంత చక్కనకు ఇల మీదే లేదా?
లేదన్నయ్య.
అమ్మా మందలో ఉంటే మందంత వెలుగా, దొడ్లో ఉంటే దొడ్డంత వెలుగా, ఉంటే మందంత వెలుగు, దొడ్లో ఉంటే దొడ్డంత వెలుగు, ఈదిలో ఉంటే ఈదంత వెలుగు. అమ్మా అయితే అన్నీ బాగున్నా కానీ ఇంకా మీ ఆవు పాలు గట్ట ఏమైనా ఇస్తుందమ్మా?
అన్నయ్య. ఇస్తుంది అన్నయ్య.
ఎప్పుడు ఇస్తుందో ఎలాగెత్తుందో ఒకసారి చెప్తే డబ్బులు ఇచ్చి కొనేస్తాం మీ ఆవుని. మళ్ళీ అరుగు ఏమేమి వద్దు, క్యాష్ క్యాష్ కట్టేస్తాం, క్యాష్ ఇక్కడ క్యాష్ కట్టేస్తాం.
అరగొట్టదు చెల్లి, అంత క్యాషే.
అమ్మా చెల్లె, పొద్దున్న తీసినా పాలుస్తుంది, మధ్యాహ్నం తీసినా పాలుస్తుంది, సాయంత్రం తీసినా పాలుస్తుంది.
అన్నయ్య. ఇస్తుంది అన్నయ్య. పాలేస్తుంది
కుదురుగా కూర్చొని తిత్తే కుంచుడా, అందంగా కూర్చొని ఇస్తే అడ్డుడా.
అన్నయ్య.
అమ్మోయ్ అన్నాడు పాలే అన్నాడు పాలు ఇస్తుంది అమ్మా.
ఇస్తుంది అన్నయ్య.
అమ్మ పొద్దున్న తీసినత్తది, మధ్యాహ్నం తీసినత్తది, సాయంత్రం
ఇస్తుంది.
ఎప్పుడైనా తీసుకొని వస్తుంది.
తీసినత్తది.
ఇస్తుంది.
అమ్మా యావని చూడండి రా, ఏ ఏళ్ళ మన ఇంటి చుట్టాలు వచ్చినా ఏలప్పుడు వెళ్ళిపోతుంది ఇంకాడికి వచ్చింతే పాలు తీసేయడమే.
ఎప్పుడైనా 24 గంటలు ఎప్పుడు చేయనా
24 గంటల రాత్రులు పొగులు కూడా 24 అవర్స్ ఆ ఎప్పుడు చీయట్టినా పాలు వస్తాయి అమ్మ, అంతేనా?
ఎప్పుడు చేయనా పాలు ఉంటాయి. అది
ఇస్తుంది అన్నయ్య.
మరి 3 పూట్ల పాలు నువ్వు తాగేస్తాను అమ్మేస్తాను అమ్మా?
అమ్మేస్తానన్నయ్య,
అమ్మేస్తాను అన్నయ్య.
ఏ ఊరు అమ్ముతాను?
చాలా దూరం అమ్ముతాను.
చెప్పాలన్నయ్య.
మరి చెప్పకపోతే మరి ఎలా కొనేసి కొంత రకం యావని ఉత్తినే కొనేస్తారా?
చెప్తాను.
అమ్మా చెల్లాయ్, నీ ఆవు ఏలూరు దాకా ఎండమ్మనావు, సాలూరు దాకా సల్లమ్మనావు, పాడేరు దాకా పాలమ్మనావు, నెల్లూరు దాకా నెయ్యి అమ్మావు. మీ ఊర్లో మాత్రం అమ్మ ఏం చేసినావా?
మజ్జిగ అమ్మానన్నయ్య,
మజ్జిగ అమ్మడం అన్నయ్య.
ఏటండియా మీ ఊర్లోనే?
మజ్జిగ అమ్మానన్నయ్య, మజ్జిగ అమ్మానన్నయ్య.
ఆహా, మీ ఊర్లో అలా మజ్జిగ అమ్మేవా? బయట కొట్టుకెళ్తే పులిసిపోద్ది కదమ్మా, అందుకని ఊర్లో అలాగా
పోతే అన్నంతా తీసాం, మా అత్తకి ఇచ్చేసాం.
అమ్మేసాను.
మీ ఊర్లోనే అమ్మనారా? సరే మంచిదానే చెల్లెలా.
ఎన్న తీసి మా అత్తకిచ్చి.
అలా వీధి నడితిరిగి వీళ్ళ కాకలేస్తున్నది పోయిందా? అమ్మ వేద వేదలు తిరిగి వీళ్ళ కాకలేస్తా. అమ్మ ఏలగానున్నది లక్ష్మీదేవా. అమ్మ ఓరవన్నయ్య గొల్లలన్నయ్య, అమ్మ మాకెవరు గోవేని ఎవరు అంటారు? అలాగని ఎప్పుడైతే వీధులు తిరిగి ఎప్పుడైతే కేకలేస్తుందో ఆ మాటలు ఆలకించి చూడనైనా ఆ యావ చూస్తే మందలో ఉంటే మందంతా వెలుగట, దొడ్లో ఉంది దొడ్డంతా వెలుగట, ఈదిలో ఉంది వీధంతా వెలుగట. ఆ యావ పాలు తాగిన వారి లేకదోడు ఎంత అందంగా ఉందో అంత అందంగా ఉంటారట. ఆ మాటలు ఎవరు ఆలకించినారు? ఆ సోలాపూర్ మహారాజు గారి భార్య ఆలకించి అప్పుడు అంటదట, మాకు చూస్తే 66,000 కోట్ల ఆల మంది ఉంది, కానీ ఇటువంటి ఆవే లేదు కదా, ఈ ఆవుని మనం ఎలాగైనా కొనుక్కుందాం అనగానే సనగానే అప్పుడు రాజుగారు అంటారట, అమ్మా ఆవుల గురించి నాకేం తెలుసును, మా నాన్న మందరం కాసి గొల్లగోపుడు ఉన్నాడు కదా, ఆ మందరం ఉన్న గొల్లగోపుని కేకలేద్దాం, అప్పుడు ఆవుల గురించి చూసుకుంటాడు కదా అలాగని చెప్పేసి ఆ మందలో ఉన్న గొల్లగోపుని కేకలేస్తున్నారు. గోవిందా వారి మందలోనున్నావా దొడ్డలో ఉన్నావా ఈదిలోనున్నావా ఎండలోన్నావా? వారు పరిగెరగ గోపన్న అమ్మ పరుగునే రావయ్యా రావయ్య గోపన్న రమ్మ అని పిలుచా. ఆ మాట్లాడికించి ఆ అరమందిని విడిచిపెట్టి ఆ చక్కని గొల్లగోపుడు అలా పరుగునొస్తున్నాడు గోయిందా. వారు మందాలోనున్నావా గొల్ల గోపన్న ఆ దొడ్డిలోనున్నావా గొల్ల గోపన్నవా గోపన్న వారు మందాలోనున్నావా గొల్ల గోపన్న వారు దొడ్డిలోనున్నావే గొల్ల గోపన్నవా గోపన్న అయ్యో ఏదిలోనున్నావా గొల్ల గోపన్న వారి ఎంటానే ఉన్నావా ఈ గొల్ల గోపన్నవా. అయ్యో పరిగెరిగి గోపన్న గొల్ల గోపన్న ఆ పరుగునే రావయ్యో ఈ గొల్ల గోపన్న.
రాజుగారండి, నమస్కారం అండి బాబు.
ఓయ్ ఏంటి నమస్కారమా? రే నమస్కారం అలా కాదురా, నమస్కారం అలా కాదు రాజుగారండి నమస్కారం అండి రాజుగారు.
అదేనండి రాజుగారండి, నమస్కారం అండి బాబు.
ఒరే మేదేటిదిరా ఎలా పెట్టావు అదేటిది?
నమస్కారం.
మరి కింద ఎలా కాలు తెలుస్తాను కదా అదేటిది?
సంస్కారం.
ఓహో మేత నమస్కారం, కిందది చాలా తెలివైనడు రా గోపుడే.
సంస్కారం.
రే గోపన్న ఏంటి ఎలా చెప్పాలి తెలుసా? ఇది కాదు. నమస్కారం అండి రాజుగారు.
అదే నమస్కారం అండి రాజుగారు.
ఒరే అటుకా తిరిగి పెట్టరా నాకు కాదురా.
నమస్కారం అండి రాజుగారు.
నమస్కారం అండి రాజుగారు.
నమస్కారం రాజుగారు.
నీ పుస్తకారం కాదురా, నమస్కారం.
నమస్కారం.
నీకు నచ్చి అమ్మ కడుపు మాడ. సరే నమస్కారం మంచిదే కానీ చెప్పు.
యా రాజుగారండి, ఈ అర్ధరాత్రి వేళ ఎవరాత్రి వేళ ఇంత అట్టాలుగా నన్ను ఎందుకు పిలిచారండి?
ఓయ్ గోపన్న. ఓహో అర్ధరాత్రి వేళ ఎవరు ఎత్తలా నిన్ను ఎట్టాలకి ఎందుకు పిలిచానంటే మన పట్నంలోకి ఎవరో లక్ష్మీదేవట చక్కని ఆవుని దోణ తీసుకొచ్చిందట, అది కొనుక్కుందాం చూసిరా గోపన్న.
రాజుగారండి ఏంటంటారా?
మన పట్నంలోకి ఎవరో లక్ష్మీదేవట చక్కని ఆవుని దోణ తీసుకొచ్చిందట, అది కొనుక్కుందాం చూసిరారా.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ఒంటి గంట అంత అవుతుంది.
ఒంటి గంట అవుతే ఇప్పుడు ఏ కొట్టు ఏ సోకరికి పంపుతాడో ఆవాలు మనకి రమ్మంత అన్నప్పుడు.
ఏ ఒరే ఆవాలు కాదురా, గోవును దోడనా?
ఆ గోధుమలు ఇప్పుడు దొరకమండి బాబు. ఇప్పుడు టైం ఒంటి గంట అవుతుంది, ఎక్కడ తెచ్చాను నేను?
ఒరి గోధుమలు కాదురా, ఆవు ఆవును దోడనా?
ఆవాలా?
ఆవాలు ఆతే మటుకు ఇప్పుడు ఆతే మటుకు ఎక్కడ దొరికితే అయ్యిని.
ఒరే గోపన్న, మరి ఎంతటికి ఏంట్రా నీకు ఎంత సేవడు వచ్చింది?
ఏ నీకా నాకంత?
మరి ఎవరికి వచ్చింది తెలియదు, తొందర తెలుసు. అది ఎవరికి వచ్చిందో నువ్వే చూసుకో.
నాకేనండి చిన్న డౌట్ వచ్చింది.
ఏట్రా శివుడు ఏడిదో?
ఒకరోజు జేసీబీ కూడా కూతురు పెద్దదయిందండి.
ఓలో జేసీ బోర్డు కూతురా?
జేసీబీ కూడా కూతురు
ఆహా, ఆడెక్కడ ఉంటారా?
అలాగా
ఏడే?
వెంకటాన్ని మా కొడుకురా కాలేజీ వాళ్ళు.
చెప్పు.
అయ్యా
వాళ్ళ అమ్మాయి పెద్ద పిల్ల అయిందా?
పెద్ద పిల్ల అయింది
అలాగే. కానీ
అయ్యా. అదే ఆడి గబగబ వచ్చాడు నా దగ్గరికి.
వచ్చి
వచ్చే మాయా మాయా మరి మా అమ్మ పెద్దది, మా అమ్మలో పెద్దదైంది,
మాయా మాయా, మా అమ్మాయి మెచ్యూర్ అయింది.
మరి నాకు చిన్నది కొట్టి పెట్టి ఇలా కమ్మ అన్నాడు.
ఏటన్నాడా?
కమ్మ
ఏటన్నారా?
కమ్మ కొట్టమన్నాడు.
కమ్మ కొట్టమన్నాడా?
ఆ కమ్మ కొడాను, కట్టాను.
ఆహా.
కట్టేసి అబ్బాయి మరి ఒట్టుకెళ్ళి నాకు రావడానికి అవదు, ఇగోటి ఎలా పెద్దోళ్ళు అందరూ ఉంటారు మా అన్నయ్యలు మా చిన్నాళ్ళను, మరి వాళ్ళ చేత కూర్చోబెట్టి రా, మరి నాకు రావడానికి అవదు, మరి నీలో నెగదీసినాడు ఆ పై ఆరు జంగిలేసి పరిస్థితి అటు కదా, పప్ప పప్ప నాకు ఇచ్చేయాలంటున్నాడు.
అవునవును. పప్ప కాదురా, అట్టు అట్టాయి.
పప్ప ఏం చెప్పినారు ఎవరిసే చెప్తాండే నాకు.
నిజమే మరి, బయట దొంగలా వేసి పెంచింది అట్రా.
అదే పప్పట్ట వాళ్ళ అమ్మ చెప్పింది, నాకేం తెలిసిన.
పప్ప కాదురా బాబు, అట్రా. ఏమని?
మా మనరాలు పై ఆరు జంగిలేసి మంచిది పప్ప, ఆ పప్ప నీకే ఎడుతుంది బాగున్నాడు.
సరే పప్పే. కానీ తినినావా?
పెట్టేసండి, తినేసాను.
ఆహా.
తినేసిన తర్వాత ఇంకా ఏళ్ళకి 3 రోజులు ఉంది ఫంక్షను.
ఆహా.
3 రోజులు వస్తే నా దగ్గర గబగబ వచ్చినాడు. మాయ మాయ వాళ్ళ మీద కొబ్బరి చెప్పాలంటాడు.
ఆహా, ఊళ్ళ మీద కొబ్బరి చెప్పడానికి వెళ్ళాలా?
వెళ్ళాలి, నా దగ్గర ఉంది బండి, బుట్ట బండి, బుట్ట బండి.
ఏడిదే బుట్ట బండి?
మన విశాఖ జిల్లాలో ఫస్ట్ నా దగ్గర ఉంది ఆ బండి.
మన విశాఖ జిల్లాలో ఫస్ట్ నీ దగ్గర ఉందా?
గోవుల దగ్గర లేదు ఇప్పటికే.
ఇటు ఇప్పటికీ లేదా?
ఇప్పుడు అప్పుడప్పుడు దిగుతాను ఎక్కడక్కడ.
ఆహా.
అప్పుడు అయితే సైకిల్ కూడా ఉండేది కాదు.
బుట్ట బండి ఉండేదా?
ఆ బుట్ట కంపెనీ తయారైంది ఫస్ట్.
ఆహా, బుట్ట కంపెనీ మాత్రమే రెడీ అయ్యి ఉండేది. ఆహా.
ఆ బుట్ట కంపెనీ రెడీ అయితే మా ఆవిడ పెళ్ళాడి తెచ్చిందండి ఆ బండి.
ఆహా.
మా పంచం తోసినామండి,
ఏది మీ ఆవిడ పిల్లాడు తెచ్చిన బండి పంచం దోసినారా?
తోసినాం. మళ్ళీ బయట తీయలేదండి.
మరి ఎప్పుడు తీసినారా?
అగో ఈ మిర్చి కొబ్బరికి ఎల్లాడి తీసినామండి బండి.
ఓహో, మచ్చేరు కొరపులకి వెళ్ళారు తీసినారు. అంతవరకు అయితే మటుకి
మా ఆవిడ బండి వెనకాలకి వెళ్ళి ఊదో తెలిగించి దండం పెట్టుకొని వచ్చేసేది.
బండి ముందు అనుకో.
ఆ బండి ముందాలకి వెళ్ళేది కాదు, గుద్దెత్తదని.
ఏ? ఆహా, వెనకాల అనేది పూజ చేసేది.
వెనకాల చేసేది, ముందాలు గుద్దేస్తుంది.
ఏది బండా?
యాండ్లో
ఆహా, యాంట్ల గుద్దేస్తుందా?
పవర్ ఎక్కువ.
ఆహా, వెనకాల.
వెనకాలకి వెళ్తే ఏముంది కదా, అందుకే వెనకాలకి వెళ్ళి పూజ చేసేది.
ఆహా, అవునా?
ఆ రోజుకో కూదొత్తు పుల్ల అరటిపండు పట్టుకెళ్ళేది.
ఒకటేనేటి?
మళ్ళీ ఎక్కువ వెలిగించి ఇబ్బంది, డబ్బులు ఖర్చు.
ఆహా, మంచోడు చెప్పరా.
అయ్యా అయితే బయలుదేరినామండి బండి తీసి.
ఎక్కడ బయలుదేరినారా?
ఆ ఫస్ట్ వడ్డాది మొదటి గురించి బయలుదేరినామండి.
రేయ్ వడ్డాది మాడుగులరా.
మరి నీకు నెత్తి అంత నాకు నెత్తి అంత.
మరి వాళ్ళకనే అడగాలి.
ఏ నేను అన్ని బాగా చెప్తాను, మళ్ళీ నాకు మళ్ళీ అటు నుంచి రివర్స్ చెప్తాను ఏంటి నువ్వు?
ఏ ఊరు వెళ్ళారా మరి?
ఆ ఫస్ట్ వడ్డాది మాట గురించి బయలుదేరినా.
వడ్డాది మాడుగులరా బాబు.
ఇదేటే అయ్యా బయలుదేరినామండి.
బయలుదేరిపోనరు.
బయలుదేరినాం.
ఎన్ని గంటలరా?
తెల్లవారుజాము 3:30 4 అవుద్దండి.
ఓహో 4 గంటల బయలుదేరారు.
మరి 4 గంటలు కాకపోతే మళ్ళీ అటు నుండి ఆవిడ లేపు నాకు వచ్చేయాలి కదా నన్ను.
ఆహా 9 గంటలకల్లా వచ్చేయాలి, 10 గంటలకే.
వచ్చేయాలి కదా.
అవునవునవును.
దానికి ఈ లంజా కొడుకు బ్యాగ్ తోలించేసుకుంటావు, ఇది ఏంటి సంచి భుజానికి తోలించేసుకుంటావు.
ఆహా బ్యాగా?
అదేవో బ్యాగో ఏదో నాకు ఏం తెలిసిన సంచి సంచి.
సంచి.
అదే అయ్యా ఎక్కినా బండి ఎక్కినా.
ఓయ్ ఎక్కడికే? బండి ఎక్కినారు.
బండి ఎక్కితే ఇక్కడ స్టార్ట్ చేస్తే ఇక్కడికి ఏ ఊరు సెంటర్ దగ్గర ఉంది?
ఇక్కడికే చోడవరం దగ్గర ఉంది.
సోడారం 4 రోడ్లు కొత్తూరు సెంటర్లో కనపడుతుంది సౌండ్.
ఇక్కడెక్కడ వినపడదా?
ఆ శైలాంధ్రం గొట్టం పొడవా, శైలాంధ్ర గొట్టం పొడవా,
ఏంటిదే సైలెన్సర్ కొట్టమా? సైలెన్సర్ కదా,
ఆ గొట్టమే,
అంటే సైలెన్సర్ వేరు గొట్టం వేరా?
ఆ పొడవు గొట్టం బిగించాను.
సైలెన్సర్ గొట్టం పొడవు.
ఆ శైలాంధ్ర గొట్టం ఆ పొడవా పొడవా.
ఏంటిది? పొడవా? పొడవరా? సైలెన్సర్ గొట్టం పొడవరా అంటారా?
అదే ఇక్కడ కిక్కు కొడితే ఆడికి అక్కడికి వెళ్ళిపోయి 4 రోజులు సెంటర్లో వినపడుతుందండి.
అబ్బా ఇక్కడ ఎక్కడ వినపడలేదు.
అమ్మా
ఆహా
ఆతాడికి అయ్యా అన్నట్టు మా ఆవిడ నెంబర్ ఒకటి.
ఓహో మీ ఆవిడ నెంబర్ 1. ఎన్నో వాటిరా?
ఎనిమిదో వార్డు, ఎనిమిదో వార్డు.
ఓహో 8వ వార్డు నెంబరు. నువ్వు?
నా నెంబర్కి మొగుడినే.
ఓహో నెంబర్కి మొగుడివి. మీ ఆవిడ నెంబరు, నువ్వు నెంబర్కి మొగుడివి. బాగుందిరా.
బాగుందా? అది కింద నమస్కారం పెట్టుకో నువ్వు.
కానీ
అయ్యా అదే ఈ మొగలు ఖాళీలు పెట్టుకొని కళ్ళాన పోతాను రండి పాలు తీయడానికి. ఆడవాళ్ళు బయలుదేరి రండి చెంబులు పెట్టుకొని రోడ్డుకి.
ఆహా
బయలుదేరి ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు కూర్చొని రండి సొంపులోకి గీసి.
కూర్చోనరు.
నా బండి సౌండ్ ఆలకించినారండి.
వాళ్ళకిచ్చి ఆహా ఆహా
అమ్మో నెంబర్ అమ్మ కూడా వస్తాడో, నేసి నమస్కారం పెట్టాలా, నెగర్రా నెగరా అని ఇటోళ్ళు అటోళ్ళు చెప్పుకుంటాను రండి.
ఓహో నెంబరా మొగుడు వస్తాడో నేసి నమస్కారం పెట్టాలా అని లెగర్రా అని చెప్పుకుంటాను.
చెప్పుకుంటాను రా.
చెప్తుంటే
అందులో ఒక అమ్మ నాన్నగా ఉంది సనంగాన.
ఆహా సన్నగా ఉంది నీలాగా. ఆవిడ ఏంటంటుంది
నెత్త కూర్చొనేది కూర్చుంటే నెగలేదు, తేలిగ్గా తెసిలాడుతుంది.
అంటే తేలిక ఉందన్నమాట మనిషి. ఆహా
అయితే ఆడికి ఆ అమ్మ అంటుంది, ఏ మన ఓట్లు ఎత్తాను కదా వాళ్ళ ఆవిడ గెలిచింది, వాళ్ళ ఆవిడకి బాబు మొగుడా అండో, ఏ నేసి నమస్కారం పెట్టాలి ఏంటి, నన్ను కూర్చొని ఎడతాను నమస్కారం అంటుందండి.
ఆహా ఆహా నేను కూర్చొని ఎడతాను నెగను.
నన్ను నెగను, నన్ను కూర్చొని ఎడతాను నమస్కారం అంటుందండి.
ఆహా
అంతే ఆడికి ఈ లంచ్ కొడుకు ఎక్కి ఎక్కడో కొనుక్కోండి.
ఆహా
ఈ ఆడవాళ్ళు అటు ఇటు నేసి నమస్కారం పెడతాను రండి.
అవునవును.
వీళ్ళని చూసినానండి నేను. అమ్మా మీ రోడ్లు ఎత్తేనే మా ఆవిడ గెలిచింది, మా ఆవిడకి నన్ను మొగుడు నాన్న, నాకు నిన్ను నేసి మీరు నేసి నమస్కారం పెట్టొద్దు, మీ పనులు మీరు చూసుకోండి అని ఎక్కడో అక్కడ కూర్చోండి అని ఎలాగన్నా నన్ను హ్యాండ్లోకి తీసి.
ఓహో ఎక్కడో అక్కడ కూర్చొని కూర్చోండి కూర్చోండి అన్నావా?
అన్నాను. అంతేడికి ఈ అమ్మ ఉంది కదండి, నానాగుండి అమ్మ నెగలేదు కదా, ఈ అమ్మని వెళ్ళి బండి గుద్దేసిందండి.
తిన్నగల అమ్మని గుద్దేసింది.
గుద్దేసింది. గుద్దిస్తే ఈ అమ్మ మీద నన్ను పడిపోండి, నా మీద ఈ నంచి కూడా పడిపోండి, మా ముగ్గురి మీద బండి పడిపోయిందండి.
ఆహా. అబ్బా మంచి పని అయిందిరా.
పడిపోయిందా? నాకు అక్కడక్కడ పలపలాసగా జ్వరం, సంధి, సంకటం వస్తుందండి.
ఇదేట్రా అక్కడక్కడ ఏటేటి వస్తుంది?
పలపలాసగా జ్వరం, సంధి, సంకటం ఈ మూడు బయలుదేరినాయండి.
ఏరా ఏ
కిందని దూది పరుపు ఉన్నట్టుంది. వారం రోజులు మంచిలు గంజి నీళ్ళు మరిగి నీళ్ళు ఏమి నేపోయినా నెగనండి బాబు.
ఏ అంత అందంగా ఉందా?
ఆ మెత్తగా ఉంది కిందని.
ఆహా.
ఈ నుంచి కొడుకు నెగలేదు.
ఆహా. నువ్వు
ఆవిడైతే మనకి అంతే పోపుకు పడుతుందండి. చూసింది చూసింది, ఇంతకీ నేగం అంతకీ నేగం. ఏ టైం అప్పుడు తీసిందండి ఈ సొంబు.
ఆహా.
ఈ సొంబు తీసి శోభం అయ్యా ఆ శోభం కలిపెట్టి కొడిసిందండి. అప్పటికా నుంచి సోగోవా పెదరాడి సినిమాలో అని ఒకటే శబ్దం అండి బాబు.
ఓ సరే సరే, ఈ చెవులో చెప్తాను. గోపన్న, మన పట్టలోకి ఎవరో లచ్చిందట, చక్కని ఆవనీతో తీసుకొచ్చిందట, అది కొనుక్కుందాం చూసిరా.
చూసి వచ్చి మంతరా, నెక్స్ట్ కొనుక్కొచ్చి మంతరా.
నెక్స్ట్ కొనుక్కొచ్చి
అలాగా
అప్పుడు కూడా అలా బయలుదేరి వెళ్తున్నాడు గోవిందా. ఓరి పట్నం 12 ఈతలలోక ఓరి చక్కనే గోపన్న బయలుదేరలా. పట్నం 12 ఈతలలో బయలుదేరలా. పట్నం 12 ఈతలలో
నీ దగ్గర ఆవు దూడ ఉందట, అమ్మెత్త?
ఉన్నదన్నయ్య, అమ్మేస్తానన్నయ్య.
ఆవు దూడ రేటు చెప్పమ్మా.
ఆవెత్తు దోడెత్తానయ్య, బంగారం ఎత్తానయ్య, ఆవెత్తానయ్య, దోడెత్తానయ్య అన్నయ్య.
అమ్మా నువ్వు గట్టిగా చెప్పమ్మా. ఆవు దూడ రేటు ఇచ్చి రేటు చెప్పమ్మా, అమ్మేసి రేటు
ఆవు దోడ 600 అన్నయ్య.
ఎంత?
ఆవు దోడ 600 అన్నయ్య.
ఎంత
600 అన్నయ్య ఆవు దోడనా.
రాజుగారు అండి? ఎంత సింపుల్ రేటు చెప్పేసింది ఏంటి?
ఎంతరా?
అయ్యా ఆవుతాడు 600 అట్ట 600.
ఎంత? ఉట్టారు కాదు, 600 రా.
మా నాన్న చెప్పేది ఏంటిది?
ఎంత?
600.
ఉట్టారు కాదురా, 600. 600 అన్నా.
మరి నువ్వేట అంటాను?
ఉట్టారు ఏంటి మరి?
మరి 600.
ఉట్టారు కాదు, 600 రా.
అదే 600.
అయితే అంత సింపుల్గా ఉందా?
అదే చీప్ రేట్ కదా, చాలా సింపుల్.
చాలా సింపుల్గా ఉందా? ఏ రోయ్?
నా దగ్గర 300 ఉన్నాయి. మా బావ దాకా నుండి చూస్తాడు, నా కొత్త పండుకొస్తాను, నా ఖర్చులు సరిపోతే అప్పుడు దా నీ దగ్గర నుంచి కానీ నీకు అప్పుడు కావాలంటే అప్పుడు నీకు అవసరం వస్తే నా దగ్గర 300 ఉన్నా తీసుకోరు అబ్బాయి అన్నాడు. ఆ 300 ఈ 300 వస్తే నేనే కొనిదినండి బాబు ఈ ఆవునే.
అన్నాడేంటి? అంతేనంత?
నీ దగ్గర రాని తినేటి బేరం.
అమ్మ లక్ష్మీదేవి, ఆవు ద్వారా రేట్ ఎంతమ్మా?
అన్నయ్య 600 అన్నయ్య.
నీకైతే ఊరుకో.
నీకైతే ఊరికి ఇచ్చేస్తాను అన్నయ్య.
ఏమ్మా డబ్బు ధనం తీసుకెళ్ళవా?
తీసుకెళ్ళన్నయ్య.
ఏ?
మా ఆయన తాగి తందనాలు ఆడతాడు అన్నయ్య.
ఓహో, మీ ఆయన తాగి తొందర పెడతారా? నువ్వెక్కడికి వెళ్తావు?
నేను కాశీ యాత్రకి వెళ్తాను అన్నయ్య.
ఓహో, కాశీ వెళ్తావా? మరి అయితే మీ ఆవుని నువ్వు కాశీ వెళ్ళి వచ్చే వరకు ఎలా మేపాలో ఏం చేయాలో ఒకసారి చెప్తావమ్మా?
చెప్తాను.
చెప్పాలి.
రాను మళ్ళీ
అయితే కర్రతో ఆవుని కొట్టకూడదు, కాలుతో ఆవుని తన్నకూడదు, నోటితో ఆవుని తిట్టకూడదు. భద్రంగా మేపుకొని భద్రంగా పాలు తీసుకోవాలి. అందంగా మేపాలి, పొందంగా పాలు తీసుకోవాలి.
పాలు తీసుకోవాలన్నయ్య.
సరే వెళ్ళు. భద్రంగా మేపి భద్రంగా పాలు తీసిరా. వెళ్ళు.
పాలు తీసుకొచ్చా లేటే?
వెళ్ళు.
తీసుకొచ్చేస్తాను.